కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గౌరవరంలో తెలుగుదేశం పార్టీ ఇంటింటా ప్రచారం. కావలి మండలం గౌరవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ చేపట్టారు. కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తరపున ఆయన సోదరులు మాల్యాద్రి రెడ్డి, శ్రీనివాసులు రెడ్డిలు, గ్రామ నాయకులు సూర్య గోపాల్ రెడ్డి, చింతం బాబుల్ రెడ్డి, సూర్య శ్రీనివాసరెడ్డి, సూర్య చంద్రారెడ్డి, మేదరమెట్ల ఈశ్వర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ముందుగా పోలేరమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ మంచి పథకాలను ప్రవేశపెడుతుందని ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి తమ ఓటు వేసి గెలిపించాలని వారు కోరారు.
చూడు చూడండి అన్న, నవ్వండి. చూడు చూడండి అన్న, నవ్వండి.
ఏందో పెట్టానా మీరందరూ ఇచ్చి వాడు
పోయింది పోయింది కింద పడి.
మా లక్ష్మీదన్న బాగా ఉన్నది ఖాళీగానే వేసేది సప్ప.
సేన ముందుకు రమ్మను.
కానీ కానీ ఫోటో ఇంతసేపు తీస్తే ఎట్లా?
రా రా రా. అయిపోయింది రండి. Okay.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.